మా నాన్న వచ్చారండి. హాయ్ అండి. మా అమ్మ అయితే ఇంటి దగ్గరే ఉందంట, మా నాన్న మాత్రమే వచ్చారు. హాయ్ నాన్న, Happy new year.
Hi. Yeah, yeah.
పాలైతే పొంగిస్తున్నాను అనమాట. పాలైతే మంచిగా పొంగాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలండి.
హ్యాపీ న్యూ ఇయర్ మావయ్య.
యాభై
మావయ్య గారు పొద్దున్నే
నేను డ్యాన్స్ చేసినవి ఎవరు నమ్మటం లేదు. ఈడ
నమ్మట్లేదు ఎవరు. మళ్ళీ ఒకసారి డ్యాన్స్ ఎద్దు కానీ మీ ఊర్లో ఎద్దు కానీ డైరెక్ట్గా
తల తలకాయ పెట్టిండు అత్తయ్యని అందరూ అలా కొడతారు, తలకాయ పెట్టారు వీళ్ళు
అంటే నీ తలకాయ పెట్టాను మార్చనుకుంటున్నారా? ఓకే ఓకే.
అందరూ అలా కొడతారు. నేనన్నా నీ నేను ఎప్పుడు డ్యాన్స్ ఏమి విన్నారా అసలు? ఏ అది కాదనంటే వాళ్ళందరూ నీ
నాది కాదన్నావా నువ్వే? నమ్మారా?
నా బట్టలు అవి పెట్టి తలకాయ పెట్టే మనిషి దగ్గర తలకాయ లేదే వేసిందని అంటే
నమ్మట్లే.
అయ్యనే తలకాయ పెట్టారు. నువ్వు ఎన్నడేమో
హ్యాపీ న్యూ ఇయర్ సునీత మళ్ళొక్కసారి. ఏం చేస్తున్నావు ఏంటి? మీ మీ నాన్న వచ్చాడని చేస్తున్నావా, మేమున్నాడని చే మేమున్నామని చేస్తున్నావా?
పండగ చేస్తున్నాను నేను, ఎవరి కోసం చేయట్లా.
నిజం చెప్పు.
పండగ రోజు పాయసం చేసుకుంటాను, గారెలు చేసుకుంటాను, రెగ్యులర్గా చేసుకునే పూజ చేసుకుంటాను.
పాలు పొంగిచ్చావా?
ఇంట్లో పరమాన్నం ఎవరు తినరండి, అందుకే చిన్న గిన్నెలో పొంగించుకుంటున్నాను నేనైతే.
మా అత్త అత్తయ్య రాలేదేంటి?
టీ పెట్టాను. మా అమ్మ ఇవాళ వేరే స్వాములకి ఇడుముళ్ళు ఉన్నాయంట,
ఆహా ఓకే
అటు వెళ్తున్నా అని చెప్పిందంట.
ఓకే. బొబ్బర్లు గారెలా?
మొన్న
అత్తయ్య బాగా చేస్తుంది.
మొన్న కొంచెమే చేస్తే సరిపోలేదన్నారని మళ్ళీ ఈరోజు చేద్దామని.
ఈసారి సుజీ కలెక్షన్ లేదా?
అవునండి, సుజీ కలెక్షన్ వాళ్ళది చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు నేను, ఇంకా పండగ హడావిడి అని చెప్పేసి బ్లౌజ్ కుట్టించుకోలేదు. కానీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ లైట్ వెయిట్గా చాలా బాగుంది.
మావయ్య వేడి పూలు తీసుకొచ్చిందా?
బంతిపూలు తెమ్మని చెప్పా,
ఆహా ఓకే. మరి పూలు కట్టండి మావయ్య.
నైట్కి వచ్చిందంట మా అమ్మ. వస్తారా రారా అనుకున్నా నేను కూడా.
ఆహా
నేను ముగ్గులన్నీ వేసేసి అదంతా చేసుకునేసరికి వచ్చేసింది, గడపలు పూజించేసరికి.
తొక్కారు ఎవరైనా ముగ్గులు?
మా నాన్న అటు ఇటు దొరుకుతా ఉంటుంది,
ముగ్గులు తొక్కుతున్నా మీ నాన్న.
ముగ్గంతా పోయింది.
కాళ్ళ పట్ట ఇక్కడ ఇక్కడ దాకా పోయింది.
ఇరవై ఐదు ఆకులు కూర్చున్నా.
దీనికి ఒకటి సీలని దానికి దానికి
ఇటు
ఆ పై దానికి పెట్టి మళ్ళీ డోర్ వేయటానికి వస్తాయా? ఇది ఇక్కడ కొట్టి తమ్ముడు
మాయా సురేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావా?
అటు పెద్ద మేకులకు తలిగి నాన్న అటు ఒకటి ఇటు ఒకటి పెద్ద మేకులు కొట్టించా మొన్న.
ఏమి ఎందుకు లేరా వాళ్ళ ఇంట్లో మాయా?
వాళ్ళు రాత్రి గణేష్ ఘాటుకు పోయారుగా,
ఇది ఇది చిన్నది ఆ పెద్ద
ఆహా, అక్కడికి వెళ్ళారంట.
ఘాటుకు పోయారు.
మేకుంది.
ఎటు
ఓ ఆ లక్ష్మీదేవి ప్రకారం పెద్ద మేకుంది, దానికి పెట్టేస్తే జారిపోకుండా ఉంటుంది. చిన్న ఆగట్లేదు.
నువ్వు చాలా ఎంగు కనపడుతున్నావు అంట మా వెంకట గారు అంటండు. మీ మామయ్య గారా అంత ఎంగుగున్నేందండి అంటండు.
అటు అటు
ఎంగంటే
ఎంగంటే చిన్నోళ్ళ ఉన్నావంట.
చివరన అవి మెస్ డోర్ అవతల ఉంది.
నువ్వు ఇట్లా అసలు ఎందుకు తెల్ల రంగు వేసుకోకుండా తిరుగుతున్నావు నువ్వు?
గిట్రా అట్లే ఉంది, కట్టునే ఉంది నాన్న, కట్టునే ఉంది అందిద్ది. మెస్ డోర్ యువతల నుండి రావాలి.
రా, నేను రానా?
రా
తీసే తీగ మీద నుండి.
చూద్దాం ఎంతసేపు పెడతా పెట్టట్లా.
అట్ట కాదు ఓడతాయని
ఇప్పుడు ఆ పెద్ద తీగ మీదకి ఇటు వచ్చి ఈ డోర్ నెట్టి.
వామ్మో అందట్లేదు వాళ్ళకి.
అటు ఇటు స్వాంగ్ ఉండాలని
అవును అగో అటున్నది.
లేగు
ఇటు ఆ జరపటానికి
ఈ డోర్ వేసి ఇటు రా నాన్న. అక్కడ మేక ఉంది సపరేట్గా పక్కన.
పెడుతున్నా పెడుతున్నా.
తక్కువ ఉంటుందని.
నేను కట్టునే ఉంది,
ఇటు ఎక్కువ ఉందా అది నేనే దాన్ని జరపటానికి.
ఇక్కడ ఒకటి మీకు ఉంటుంది, మిడిల్లో ఉంటుంది.
గోడకు మేక ఉంది మధ్యలో మిడిల్లో.
దీని కొద్దిగా ఇట్లా
ఇది కొంచెం పొడుగు వచ్చింది.
చాలు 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 ఇట్లా ఉన్నాయి.
ఇటు పొడుగు ఉంది, ఇది గట్టిగా కాబట్టి ఆగు.
దాని చాలు. కాదు నీ అటు చివరి ఇటు చివరి అటు పెట్టాగా సంత, అంత దూరం పెట్ట లేదు మా. ఇట్రా ఇది పట్టుకో, నేను పెడతా పట్టుకో.
మెస్ డోర్కి అడ్డు లేకుండా నేను వేయించా.
ఎందుకు? ఆహా మెస్ డోర్ కట్టలేకుండా సీలర్ కొట్టించేపు నువ్వు.
ఇట్లే
ఎందుకు
జస్ట్ ఇలా అటు ఒకటి ఇటు ఒకటి బంతి పూలు వేసుకోవడానికే కొట్టించాను నేను.
తర్వాత అటు తీసుకోవటం అసలు చీరలో
ఇట్లా వేస్తే ఇట్లా వెళ్ళిపోయింది.
ఎందుకు వెళ్ళిపోద్ది నీ
కొట్టి
అది కొంచెం పైకి
ఎంకమ్మ?
పైన పెట్టాలి.
అనుకోవచ్చు మనం పండుకు.
నేను పెడతా పెట్టు.
ఆ పైన పెట్టాలి లేకపోతే అమ్మా.
నేనే సర్దు వదిలినా బిర్రుగా నేనా.
లేదు నాన్న, పైన ఇంకో సీల్ ఉంది మనీ ప్లాంట్ దగ్గర, అక్కడికి పోనిస్తే ఈ గేట్ పట్టిద్ది మనకి మెస్ డోర్ ఈజీగా.
పీచిది ఇది కింద అది వేయచ్చు కదా కొబ్బరికాయ కొట్టే దగ్గర, అది వేసాక అది పెట్టు, అట్లా పెట్టకు సరేనా?
ఏంటి కింద కింద పెట్టిన కొబ్బరికాయలు పెట్టుకుని
కింద పీఠం కదా ఓయ్, ఈ కొబ్బరికాయ కొట్టే రాయి కింద అది పెట్టాలి మెత్తడిది.
ప్లేటా
కింద బ్రేక్ అవుతుంది.
హలో అండి, YDTV చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు ముకుందా జ్యువెలర్స్లో నేను చూపించాను వడ్డానాలండి. వడ్డానాల్లో చాలా మంచి కలెక్షన్, యూనిక్ కలెక్షన్ని మీకు చూపించాను, తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్ వరకు అనమాట. సో ఈ వీడియో మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ యొక్క లింక్ ఉంటుంది అండ్ అలాగే వీడియో యొక్క లింక్ ఉంటుంది, తప్పకుండా చూడండి. మన YDTV చూసి మేము వెళ్ళిన వెళ్ళాము అని ఎవరైనా చెప్పుంటే మాత్రాన కామెంట్ రూపంలో తెలియచేయండి, అస్సలు మర్చి మర్చిపోకండి, సరేనా? నాకైతే చాలా బాగున్నాయి, చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి రావాలి. ఆ బంగారం లాంటి షోరూమే మా Mukunda jewellers, Khammam and Kukatpally. Okay, హైదరాబాద్లో కూడా ఉంది. సో ఫస్ట్ అయితే మీరు చూసేయండి పూర్తి video. Thank you so much.
Thank you.